నమస్కారం స్నేహితులారా! సత్యయుగంలో ధర్మం 4 పాదాలపై నిలబడింది. త్రేతాయుగంలో ధర్మం 3 పాదాలపై నిలబడింది. ద్వాపరయుగంలో ధర్మం 2 పాదాలపై నిలబడింది. ఇక కలియుగంలో ధర్మం కేవలం ఒక్క పాదంపై మాత్రమే నిలబడుతున్నది. పూర్వం సత్యయుగంలో అందరూ ఆడుతూ పాడుతూ మాట వరుసకు కూడా అసత్యము అధర్మము పాటించేవారు కాదు. కాస్త కూస్త అబద్ధాలు త్రేతాయుగంలో పుట్టగా, ద్వాపరయుగంలో అధర్మం అసత్యం రెండూ సగము వరకు పెరిగాయి. ఆ తర్వాత కలియుగంలో పూర్తిగా అధర్మము ఉండగా ధర్మము కాస్తో కూస్తో మాత్రమే మిగిలి ఉంది. నా అన్నవాడే పూరా అంటూ వెన్నుపోటు పొడిచే రోజులు ఇవి. బావివరస విడిచి తందనాలు వాడే కలికాలము ఇది. వేదాలు చెప్పాల్సిన బ్రాహ్మణులు వాటినే అమ్ముకుంటారు. వైద్యమనే పేరుతో జనాల జేబులను ఖాళీ చేస్తుంటారు. గురువు వద్ద నిత్యం వేర్వాల్సిన పిల్లలు గురువునే బెదిరిస్తారు. ఆస్తుల కోసం అన్నదమ్ములే శత్రువులవుతారు. భార్యాభర్తలిద్దరూ ఒకరికొకరు ఒకరు తెలియకుండానే సంబంధాలు పెట్టుకుంటారు. వ్యాపారం కోసం సరిగ్గా 10 ఏళ్లు నిండని అమ్మాయిలను మత్తు పదార్థాలు అందించి వారిని వేశ్యలుగా మారుస్తారు. మంచి చేసేవాడు పాపాత్ముడుగా పేరు పొందుతాడు. పాపాత్ముడు మాత్రం డబ్బు అనే యంత్రముతో తప్పించుకొని పుణ్యాత్ముడవుతాడు. తిండి నుండి తాగునీరు వరకు అంతా కల్తీలో కలిసిపోతాయి. ఆయుష్షు తగ్గుతూ ఉంటుంది. మానవులు చెట్లను అడవులను నరుకుతూ భూకంపాలకు లోనవుతారు. కొండలను సైతం నాశనం చేస్తారు. జంతువులను హింసిస్తారు. గాలి, నీరు, ఆకాశం, భూమి అన్నింటినీ సర్వనాశనం చేస్తారు. దైవంపై నమ్మకం తగ్గుతుంది. దేవుడినే దూషిస్తారు. కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలతో లోకమంతా వ్యాపించి ఉంటుంది. అప్పుడు వస్తాడు ఆ కల్కి భగవానుడు. తెల్లని గుర్రంపై పీతవర్ణముతో మెరుస్తూ లోకమంతా తిరిగి తన కత్తితో దూసుకుపోతూ అసుర రూపంలో ఎత్తిన మానవులందర్నీ సంహరించడానికై వస్తాడు. చెడ్డవాళ్లను వంతం చేసి మిగిలిన కాస్తో ధర్మం మళ్లీ సత్యయుగాన్ని కొనసాగిస్తాడు. ఏంటి అంతా అల్లకల్లోలంగా ఉందా? సరే మరి కాస్త వివరంగా చెబుతాను వినండి. శ్రీ మహావిష్ణువు యొక్క ప్రధాన అవతారాలలో కల్కి కూడా ఒకటి. దశావతారాలకు సంబంధించిన కథలు ఎన్నో విన్నాము. కానీ కల్కి ఇంకా అప్కమింగ్ అవతార్ ఆఫ్ మహావిష్ణువు అనే కారణం వలన ఆ అవతారం గురించి మనకి పెద్దగా తెలియదు. అయితే ఇప్పటిదాకా మహావిష్ణువు ఎత్తిన దశావతారాల్లో మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, శ్రీరామ, శ్రీకృష్ణ వంటివి మొదలైనవి. అయితే ఈ అవతారాలతో మహావిష్ణువు ప్రతి మహాయుగంలో మళ్లీ మళ్లీ కొత్తగా అవతరిస్తుంటారు. అంటే ఒక టైం లూప్ మాదిరిగా జరిగినవి మళ్లీ జరుగుతూనే ఉంటాయి. అలాగే ప్రతి కలియుగంలో మహావిష్ణువు ధర్మాన్ని స్థాపించడానికై కల్కి అనే అవతారమెత్తుతారు. అలా ఈ కలియుగంలో రాబోయే కల్కీదేవుని గురించి మనకి తెలియకపోయినా ఇంతకుముందు మహాయుగంలో వచ్చిన కల్కి గురించి మాత్రం మన పురాణాల్లో చెప్పారు. అదే కల్కిపురాణం. ఈ పురాణంలోనే రాబోయే కల్కి గురించి లేదా ఇంతకుముందు వచ్చిన కల్కి గురించి వివరించడం జరిగింది. అలా కల్కి జననం నుండి ధర్మస్థాపన వరకు అన్ని స్పష్టం చేశారు. అయితే మనం పూర్తి కల్కిపురాణం కాకపోయినా అందులో ఉన్న కల్కీదేవుడి చరిత్రను మాత్రం తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే కల్కి పురాణంలో కాస్త భాగవత కథలు, అటు కాస్త మహాభారత కథలు కూడా మిక్సిర్గా వినబడతాయి. మహాభారత భాగవతములపై అవగాహన లేనివారు కన్ఫ్యూజ్ అవుతారు.
అందుకే ఓ పక్కన మహాభారత భాగవత కథలు కూడా సిరీస్ రూపంలో మన ఛానల్లో వీలైతే అవి కూడా కవర్ చేయండి. అయితే కల్కి పురాణాన్ని మరెప్పుడైనా చెప్పుకుందాం. ఇప్పుడైతే అందులో ఉన్న కల్కి చరిత్రతో ముందుకు వెళ్దాం. ఇక ఈ కల్కీదేవుడి చరిత్రను ఒక సిరీస్గా డివైడ్ చేసి కొన్ని ఎపిసోడ్స్గా రిలీజ్ చేస్తాము. అయితే ఇది మొదటి ఎపిసోడ్ కనుక కల్కి చరిత్రలో ఏమేం చూడబోతున్నామన్న విషయాలు, అలాగే మన కల్కి విలనైన కలిపురుషుడి వివరాలు వంటివి వివరించుకుందాం. ఫస్ట్లీ ఈ కల్కి చరిత్రలో ఏమేం చెప్పబడ్డాయి? మొదట కలిపురుషుడు ఎలా జన్మించాడు, తన వలన లోకం ఎలా నష్టపడబోతోంది, ఆ తర్వాత కల్కీదేవుని జననం, కల్కీదేవును పరశురాముని వద్ద నేర్చిన విద్యలు, పద్మావతి స్వయంవరం, తర్వాత చివరగా కల్కీదేవుడు చేసిన ధర్మస్థాపన అంతా ముందు ముందు వచ్చే ఎపిసోడ్స్లో చెప్పుకోబోతున్నాం. ఇక ఇప్పుడైతే కలిపురుషుడి జననం గురించి తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు సృష్టి చేస్తున్నాడు. ఆయనలో ఓసారి విచిత్రమైన కామం పుట్టుకొచ్చింది. దాంతో ఆయన యొక్క వెంట్రుకలు ఎర్రపెక్కాయి. ఆ వెంట్రుకల నుండి ఓ నల్లని పురుషుడు పుట్టుకొచ్చాడు. ఎర్రని కళ్లతో భీకరమైన ఆకారాన్ని పొందాడు. అయితే కుడివైపు నుండి జన్మించిన ఆ పురుషుడు అధర్ముడు అనే పేరు పొందాడు. అధర్ముడు అంటేనే ధర్మానికి విరుద్ధంగా నిలబడటం. నీతి నిజాయితీ వంటివి ఈ అధర్ముడి ముందు చెల్లవు. ఇక బ్రహ్మదేవుని వెంట్రుకల ఎడమవైపు నుండి పిల్లికళ్ళు కలిగిన ఓ నల్లని స్త్రీ పుట్టింది. ఆమె కళ్ళు చూడడానికి భయంకరంగా ఉంటాయి. ఒక పక్కన అందంగా కూడా ఉంటుంది. ఆమె మిథ్య అనే పేరు పొందింది. మిథ్య అంటే లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా భావించడం. అనగా ఈ కాలంలో ఎందరో ఎన్నో విచిత్ర కలలు కంటూ ఉంటారు. ఒకడు కోటీశ్వరునిగా, ఒకడు మన్మధుడిగా, ఒకడు డబ్బులో స్నానం చేస్తున్నట్టుగా, ఒకడు ప్రపంచ స్త్రీలందరితో సుఖాలు పడుతున్నట్టుగా, ఇలా లేనిపోని ఊహలతో ఉండేదాన్ని మిథ్య అని అంటారు. అలా ఈ మిథ్య లేనివి ఉన్నట్టుగా ఊహింపచేస్తుంది. ఈ జగత్తంతా ఓ మిథ్య అని అర్థం చేసుకోలేని మానవుడు సంసార దుఃఖానికి పాలవుతుంటాడు. లోకమంతా మాయే, ఇది శాశ్వతము కాదు అని గ్రహించలేకపోతాడు. అలా గ్రహించలేని ఊహను సృష్టించడమే ఈ మిథ్య యొక్క బలం. అలా ఈ అధర్ముడు, మిథ్య ఇద్దరూ బ్రహ్మ యొక్క కుడి ఎడమ వెంట్రుకల నుండి జన్మించినవారు. వారికి వారే సాటి అన్నట్టు ఉంటారు. అందువలన వారిద్దరూ బ్రహ్మ ఆజ్ఞ వల్ల దంపతులయ్యారు. ఆ తర్వాత వారికి దంభుడు అనే ఓ కుమారుడు, మాయా అనే ఓ కుమార్తె జన్మించారు. దంభుడు గర్వుడు. ఈ కాలంలో ప్రతిదానికి గర్వం చూపేవారు ఉన్నారు. మ్యాటర్ తక్కువ, బిల్డప్ ఎక్కువ అనవాడు ప్రతి ఒక్కడు దంభుడే అవుతాడు. ఇంకా ఆ దంభుడు ఎంత నీచుడంటే వరుసలు మరిచి తన సొంత చెల్లెలు అయిన మాయనే పెళ్లి చేసుకున్నాడు. మాయా అంటేనే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా అనిపించడం. అంతటి సోదరిని ఈ నీచుడైన దంభుడు పెళ్లాడాడు. అప్పటి నుండి ఈ వరుసలు మర్చి వివాహం చేసుకునే సాంప్రదాయం మొదలై ఈ కలికాలానికి దారిచేసిందని చెబుతూ ఉంటారు. అంతకుముందు ఎప్పుడూ ఇలాంటి విచిత్రం ఈ సృష్టిలో జరగనేలేదు. అలా అన్నా చెల్లెలు పెళ్లి చేసుకోవడం చూసిన బ్రహ్మదేవుడు ఆశ్చర్య భయంతో తన శరీరాన్ని విడిచి కొత్త శరీరాన్ని ధరించాడు. అలా బ్రహ్మ వదిలిన పాత శరీరాన్ని ఈ అధర్ముడి కుటుంబం అంతా కలిసి స్వీకరించారు. బ్రహ్మదేవుడు విష్ణువును ప్రార్థించి జరిగినదంతా చెప్పాడు.
దాంతో విష్ణువు అధర్ముని వద్దకు వెళ్ళి, మీరంతా కలిసి ఓ ఎడారి ఉన్న చోటున వెళ్ళండి, ప్రస్తుతానికైతే మీరిక్కడ ఉండవద్దు. తర్వాత ముందు ముందు మీ వంశంలో ఒకడు జన్మిస్తాడు. ఆ తర్వాత మీరంతా కలిసి కలియుగం వచ్చాక విశ్రమించండి. అప్పటిదాకా మానవులను పీడించడం, హింసించడం వంటివి చేయవద్దు అని ఆజ్ఞాపించాడు. దాంతో అధర్ముడు తన కుటుంబీయులతో కలిసి మానవులకు దూరంగా ఉన్న ఓ ఎడారిలో జీవించసాగారు. కాకపోతే వారు అప్పుడప్పుడు కొందరిని పీడిస్తూ ఉండేవారు. అందువల్లనే సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగంలో కూడా కాస్తో కూస్తో అధర్ములు కనబడుతుంటారు. కాని ఎక్కువ శాతమంతా కలియుగంలోనే మొదలైందనుకోండి. ఆ తర్వాత అన్నాచెల్లెలైన దంభామాయాలకు లోభ అనే ఓ కుమారుడు, నికృతి అనే ఓ కుమార్తె జన్మించారు. లోభుడు వంటేనే అన్నీ ఉండగా ఏమీ లేనట్టు పీసినారితనంతో బ్రతకడం, అంటే గ్రీడీ ఫెలో అని అర్థం. అలా ఆ లోభుడు కూడా తన చెల్లెలు అయిన నికృతినే పెళ్లాడాడు. నికృతి అంటేనే కుళ్ళు చూపడం, పైపైన మంచిని నటించి మనసులో కుళ్ళు కుతంత్రాలు ఉంచుకోవడమే ఈ నికృతి అనే పేరుకు అర్థం. అలా ఆ లోభ నికృతులకు క్రోధ అనే ఓ కుమారుడు, హింస అనే ఓ కుమార్తె జన్మించారు. క్రోధ అంటే కోపం, హింస అంటే ఇతరులను పీడించడం. సింపుల్గా చెప్పాలంటే హింసించడం. తండ్రి గాడిద అవుతే కొడుకు గుర్రమవుతాడా? లేదు కదా. అందుకే తండ్రి బుద్ధులతో కొడుకు క్రోధుడు కూడా తన చెల్లెలువైన హింసనే వివాహమాడాడు. చూశారా, వినడానికి అసహ్యంగా ఉంది కదా. ముందు ముందు ఇంకా అసహ్యంగా, నీచంగా, దారుణంగా ఈ వంశస్థుల వారి గురించి వినబోతున్నాము. ఇక దంపతులైన క్రోధాహింసలకు ఓ కుమారుడు జన్మించాడు. పెంట నుండి అమృతమైతే బయటకు రాలేదు కదా. అవును, పెంటలో స్నానం చేసే నీచ పురుగు మాదిరే తల్లిదండ్రులకు తగ్గ వారసుడే జన్మించాడు. వాడే కలిపురుషుడు. మొత్తం వంశంలోనే వీడంతటి నీచుడు లేనేలేదు. కలిపురుషుడు తాకితే ఎంతటి ధర్మబద్ధుడైనా సరే మట్టిలో కలిసిపోతాడు, సర్వనాశనమవుతాడు. ఇక ఈ కలిపురుషుడు ఎంతటి మహానుభావుడంటే తాతమెచ్చిన మనవడులా తాను కూడా తన చెల్లెలునే పెళ్లి చేసుకున్నాడు. అవును, కలిపురుషుడు చెల్లెలు దురుక్తి. దురుక్తి అంటేనే దురాచారము లేక చెడుబుద్ధి ఉండడం. అలాంటి చెల్లెలునే పెళ్లి చేసుకున్నాడు. స్నేహితులారా, ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.